Hello friends, welcome to Mokshasri Kitchen. ఇవాల్టి స్పెషల్ ఎగ్గు కారం దోశ. నేను మీకు నాలుగు రకాల దోశలు వేసి చూపిస్తానండి. ఎగ్గు దోశ అందరూ చేసేదే, బట్ నేను ఎలా చేస్తానో మీకు షేర్ చేస్తాను. టేస్టీ దోశల కోసం దోశ బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ నేను ఈ వీడియో చేసున్నాను. ఆ లింకు ఈ వీడియో కింద ఇస్తాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఎగ్గు కారం దోశ ప్రాసెస్ చూసేద్దాం రండి. దోశ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపెట్టాను. స్టవ్ మీద పెనం పెట్టి పెనాన్ని బాగా వేడి చేయండి. వేడి చేసిన పెనాన్ని మంట తగ్గించి ఒక గరిటెడు పిండి పోసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. హై ఫ్లేమ్లో పెట్టి దోశ వేస్తే దోశ సాఫ్ట్గా వస్తుంది. మంట లో ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే దోశ క్రిప్సీగా వస్తుంది. అలాగే దోశ మధ్యలో ఎర్రకారం వేసి దోశ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఎగ్ బ్రేక్ చేసి నెమ్మదిగా దోశ అంతా స్ప్రెడ్ చేయండి. ఎగ్ దోశకి ఆయిల్ ఎక్కువగా ఉండాలండి, అప్పుడే రుచి. ఎగ్ స్ప్రెడ్ చేస్తున్నప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచాలి, లేదంటే దోశ అడుగున మాడిపోయి ఎగ్ దోశ ఏమాత్రం రుచిగా ఉండదు. ఎగ్ స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం మాత్రమే కాలనివ్వండి. ఆ తర్వాత వెంటనే ఫ్లిప్ చేసి థర్టీ టు ఫార్టీ సెకండ్స్ మాత్రమే కాల్చుకోవాలి, అంతకంటే ఎక్కువ కాల్చకండి. అలా కాలిస్తే ఎగ్లోని చెమ్మ ఆరిపోయి గట్టిగా అయిపోతుంది, అంత రుచిగా ఉండదు. కాలింది, తీసేద్దాం. నెక్స్ట్ కారం దోశ వేసి చూపిస్తాను. పెనం మీద ఒక గరిటెడు పిండి వేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి పల్చాగా. దానిపైన కొంచెం వెల్లుల్లి కారం వేసుకొని దోశ మొత్తం చల్లుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసి మంట కొంచెం తగ్గించి సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి, మాడిపోకుండా ఉంటుంది. అంతేనండి, దోశ కాలింది, తీసేద్దాం. ఎక్కువ కాలితే కారం మాడిపోయి దోశ అంతగా బాగుండదండి. నెక్స్ట్ ప్లెయిన్ దోశ వేసి చూపిస్తాను. ఈ దోశ రాదని కాదండి, నా ప్రాసెస్ ఏంటో చూపిస్తా, ఒకసారి చూడండి. ఒక గరిటెడు పిండి వేసి పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసి కాలనివ్వండి. దోశ కాలింది, తీసేద్దాం. నెక్స్ట్ ఉల్లి దోశ వేసి చూపిస్తాను. గరిటెడు పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి.
ఒక్క సెకండ్ అలా ఉండనిచ్చి నెక్స్ట్ ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కలుగా తరుక్కొని వేసుకున్నానండి. ఒక్క పచ్చిమిర్చి ముక్కలుగా తరుక్కొని వేసాను. కొంచెం కరివేపాకు తుంచి వేసుకున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. సిమ్లో పెట్టి కాలనివ్వండి. కాలిందండి, తీసేద్దాం. అంతేనండి, వెరీ సింపుల్. మీకు నచ్చిందా? నచ్చితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. దీన్ని ఉల్లికారంతో కానీ ఉల్లికారం చట్నీ రెండింటితో బాగుంటుందండి తింటే, చాలా టేస్టీగా ఉంటుంది.